ఇంకా రణవీర్ మనోహర్తో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఏదో మన పాపని ఎతకడానికని హెల్ప్ చేస్తావని చెప్పి నాతో నువ్వు ఈ పనులన్నీ చేపించుకుంటున్నావు. ఆ బ్లాక్ మెయిల్ కింద వచ్చి బాగిని చంపడానికి ట్రై చేశాను, కానీ తను బతికిపోయింది, నన్ను ఏం చేయమంటావు అని చెప్పి అంటూ ఉంటాడు రణవీర్. ఇంకా అప్పుడు మనోహర్ ఇలా అంటూ ఉంటుంది, అవును నువ్వు ఆ పని చేస్తే నా పని సులువు అవుతుందని చెప్పి బాగా అడ్డు తగిలించుకోవచ్చనే చెప్పాను, నేనేమీ వెతకను అని చెప్పి అన్న వెంటనే నాకు తెలుసు మనోహరి నువ్వే ఇలాంటి పని ఏదో చేస్తావని చెప్పి, నువ్వేదో హెల్ప్ చేస్తావని, నా ఆస్తి నాకు వస్తుందని, నా బిడ్డ దొరుకుతుందని చాలా ఆనందపడ్డాను, కానీ నువ్వు తీరా చూస్తే ఇంత ఇదిగా మోసం చేస్తావు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటాడు రణవీర్ అయితే మాత్రం. మనోహరి నా పని అవుతుంది అనుకున్నాను, బాగి అడ్డు తొలుగుతుంది అనుకున్నాను అనుకుని అంటూ ఉంటుంది. ఇంకే నువ్వు ఏ పని చెప్పినా కూడా నేను చేయను, నేను కలకత్తా నుంచి వచ్చి ఇక్కడ నీకు ఇలాంటి పనులు చేయడానికా అనుకుని అన్నవన్నీ. ఇంక మనోహరి నువ్వు ఖాళీగానే కదా ఉంటున్నావు, ఇప్పుడు ఏం చేస్తావు ఏంటి అనుకుని అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు చంబా నువ్వేంటి సైలెంట్గా ఉన్నావు చెప్పు, ఇప్పుడు మన ముగ్గురికి ప్రాణాలకి కూడా చాలా ఆపదలో ఉంది కదా, ఆ బిడ్డ భూమి మీదకి వస్తే మన ముగ్గురి మీద పగ తీర్చుకుంటుంది కదా అని చెప్పి. అవును రణవీర్, ఆ బిడ్డ చాలా అతీత శక్తులు ఉన్నాయి, ఇప్పుడు ఎవరు నేనేం చేయలేదు కదా, మీరు చెప్తేనే కదా చేశాను ఈ పని అనుకుని అన్న వెంటనే ఆ బిడ్డకి తెలుసు నువ్వే చేసావు అని చెప్పి, అది భూమి మీదకి వచ్చిందంటే ఇంకా మన ముగ్గురు మీద రివెంజ్ తీసుకోవడానికి వస్తుంది, ఆ బిడ్డకి అతీత శక్తులు చాలా ఉన్నాయి, మనల్ని వదలదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక చంబ అయితే మాత్రం రణవీర్ అంటే నన్ను ఇందులోకి లాగింది మీరే, ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి అంటే అప్పుడు ఇంకా మనోహరితో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు బాగీని బయటకు తీసుకురా, ఇంట్లో ఉండగా తను ఏదో ఎలాగో చంపలేము మనం అనుకుని అన్న వెంటనే ఇంకా మనోహరి ఇలా చెప్తూ ఉంటుంది, అమరేంద్ర ఇప్పుడు సెలవు పెట్టి మరీ బాగిని కన్నుకి రెప్పలా చూసుకుంటున్నాడు, తన తల్లిదండ్రులు కూడా చాలా ఎక్కువగా చూసుకుంటున్నాడు, బార్డర్లోనే ఏమైనా శత్రువులు వస్తే వదలలేని వాడు, ఇప్పుడు బాగి దగ్గరికి ఎవరు వచ్చినా సరే వదలడు, వాళ్ళని చంపేస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. మరి ఏం చేద్దాం, బయటికి కూడా తీసుకురాలి ఇప్పుడు బాగిని, ఇప్పుడు మనం ఏం చేయగలం అని చెప్పి మనోహరితో అంటూ ఉంటాడు రణవీర్ అయితే మాత్రం. ఇంకా అప్పుడు ఒక చంబా అక్కడి నుంచి ఒక ఉపాయం ఉంది అనుకుని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కాలసర్పం వస్తుంది. అది ఇలా బుసలు కొట్టుకుంటూ వస్తే ఇంకా రణవీర్ మనోహర్ ఇద్దరు తెగ భయపడిపోతూ ఉంటారు, ఏంటి ఎందుకు దీన్ని పిలిచావు ఇప్పుడు అని చెప్పి. మళ్ళాగే ఇది కూడా రివెంజ్ తీసుకోవడానికి అని చెప్పి చాలా ఇదిగా ఉంది, అందుకని చెప్పి వచ్చింది నేను పిలిచిన వెంటనే. దీని మొత్తం బాడీ అంతా కూడా కాలుకొట్టే విషయం, దీనికి ఇప్పుడు బాగా చంపమని ఆజ్ఞాపించాను, అది ఎలాగైనా సరే వెళ్ళి చంపేస్తుంది అనుకుని అన్న వెంటనే ఇంకా మనోహర్ ఇంకా అక్కడ ఉన్న రణవీర్ తెగ భయపడుతూ ఉంటారు దాన్ని చూసి, ఇది నిజంగా మమ్మల్ని ఏం చేయదు కదా, బాగానే కదా చంపుతుంది వెళ్ళి అని చెప్పి, మీరేం భయపడకండి, అది బాగి మీద అరుంధతి మీద చాలా కోపంతో ఉంది, అందుకని చెప్పి అది వాళ్ళే బాగిని వెళ్ళి చంపుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అయితే అని చెప్పి ఇంకా వాళ్ళు ముగ్గురు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే రామూర్తి ఫోటో చూస్తూ ఉంటాడు, బాగీది అరుంధతి తనతో పాటు తీర్చుకున్న ఫోటో చూసి తెగ మురిసిపోతూ ఉంటే ఇంకా మంగళ వచ్చి ఏంటి అంత మురిసిపోతున్నారు అంటే, నీకు ఎలాగో పిల్లలు లేరు కదా, నా పిల్లల్ని చూసుకొని నేను మురిసిపోతున్నాను, అవును నాకు ఆ భాగ్యం లేదు అనుకుని అంటూ ఉంటుంది మంగళ అయితే మాత్రం.
కానీ మీరు తండ్రి అయితే అయ్యారు కదా, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అనుకుని అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది మంగళ అయితే మాత్రం. అవును అనుకుని అంటూ ఉంటాడు రామూర్తి అయితే మాత్రం. కనీసం నువ్వు ఇప్పుడైనా సరే మంచిగా బిహేవ్ చేయి, నీకు మంచిదిగా లేవు కాబట్టి నీకు పిల్లలు పుట్టలేదని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నాకు ఏమైనా మీరు విడాకులు ఇవ్వబోతున్నారా ఏంటి అని చెప్పి మంగళ వెటకరంగా అంటే, అదొకటే తక్కువ ఈ ఏజ్లో నీకు అనుకొని నాతోనే అనుకొని అంటూ ఉంటాడు. ఇంకా రామూర్తి అయితే మాత్రం మరేంటి ఏంటి చెప్పండి అనుకుని అన్న వెంటనే ఇంకా రామూర్తి అంటూ ఉంటాడు. నేను బాగీకి 9 నెలలు వచ్చింది నిండుతుంది కదా, తనకి శ్రీమంతం చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి అన్న వెంటనే అంటే ఇప్పుడున్న డబ్బులంతా కూడా ఖర్చు పెట్టేద్దాం అనుకుంటున్నారు, లేకపోతే మీ మళ్ళీ మీ అల్లుడి దగ్గర చేయి చెప్పి అడిగి చేస్తారా ఏంటి అనుకుని అన్న వెంటనే, లేదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నాకు తెలుసు, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, ఇద్దరం కలిపి వెళ్తేనే బాగుంటుంది, అల్లుడు గారిని కూడా పిలిచాలి అనుకుని అన్న వెంటనే ఇంక మంగళ అంటది, బాగిని అసలు బయటకు కూడా తీసుకెళ్ళట్లేదంట, ఇంట్లోనే ఉండి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారంట, అలాంటిది మీరు ఇప్పుడు ఈ శ్రీమంతం అంటే అసలు చేయనిస్తారా అని చెప్పి, అయినా ఈ ఇల్లు చాలా చిన్నది, ఇక్కడ ఎలా చేస్తారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మంగళ అయితే మాత్రం ఇక్కడే కాదు, అరుంధతి ఎక్కడ పుట్టిందో ఆ ఊర్లోనే చేద్దాం అనుకుంటున్నాను, అరుంధతి అక్కడే పుడుతుంది కూడా రూపంలోనే బాగి కడుపున పుడుతుంది కదా అందుకని చెప్పి అన్న వెంటనే, ఇప్పుడు బాగిని అసలు అంత దూరం ఎలా తీసుకెళ్ళరు, అసలు అమరేంద్ర ఒప్పుకుంటాడా అంత దూరం తీసుకెళ్ళడానికంటే, అల్లుడు గారిని నేను బతిమలాడుకుంటాను, ఏదో చేస్తాను, నువ్వైతే ముందు రెడీ అయ్యి రా అన్న వెంటనే సరే అని చెప్పి ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంక ఇక్కడ చూస్తే రాతుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు లాన్లోని. ఇంక అప్పుడే రణవీరు ఆ కాల సర్పం తీసుకొచ్చి బయట గేట్ దగ్గర వదులుతాడు. అది నెమ్మదిగా లోపలికి వస్తూ ఉంటుంది. ఇంకప్పుడే రాతుడు ఏదో సౌండ్ అయిందని చెప్పి అటు ఇటు ఇలా తిరుగుతూ చూస్తూ ఉంటాడు. తీరా చూస్తే లాన్లో కాలసర్పం ఉంటుంది. ఇంకా రాతుడు దగ్గరకు వచ్చేటప్పటికి దూరంగా జరిగిపోయి పారిపోతుంది. ఇంకా బయట నుంచి ఇదంతా చూస్తున్న మనోహరి ఇంక అమ్మాయి అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. రాతోడు ఎందుకు ఆ కాలాసర్పం దగ్గరికి వెళ్తున్నాడు, ఏదైనా జరిగితే కాలాసర్పం రాతోడిని వేసేస్తుందేమో అని చెప్పి అనుకుంటే ఏం చేయదు, అది ఓన్లీ బాగానే చంపుతుంది అనుకుని అంటూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంక ఇక్కడ చూస్తే అక్కడ అరుంధతి యమపూరిలో ఉంటే ఇంకా నారద స్వామి వారు వచ్చి యమధర్మరాజుతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు చేసిందంతా తప్పితే నాకు తెలిసిపోయింది, పద నువ్వు అమరావతికి, అక్కడ నీ పరువు అంతా తీస్తే మొత్తం ముల్లోకలకి నువ్వు ఏం చేసో చెప్తాను. ఈ ఆమె ఇంద్రజ కాదంటే కదా, భూలోక కన్యని ఇలా ఇంద్రజ కింద నాకు చెప్పి అబద్ధం ఆడతావా నువ్వు అసలు, అయినా సరే ఈ నరకంలో ఇన్ని రోజులు ఎందుకు భూలోకం కన్యని ఇక్కడ ఉంచావు అని చెప్పి అంటా ఉంటే ఇప్పుడు ఇతను ఏం చేస్తారు ఏంటి అని చెప్పి యమధర్మరాజు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు అరుంధతి అయ్యో నా వల్లనే నా స్వార్థం గురించి ఇప్పుడు రాజుగారికి ఏదైనా జరుగుతుందేమో, చిత్రగుప్తుడు కూడా దగ్గర లేరు, నేనే ఏదో చేయాలని చెప్పి అక్కడికి వెళ్ళి మీరు నమ్ముతారని అనుకోలేదు నారద మహర్షి, నేనే ఇంద్రజని, నేను యమరాజు ఇలా బాగా చిన్న ఇది బెట్టు వేసుకున్నాము, మీరు నన్ను మానవ కన్య కింద నమ్మితే కనుక నమ్మేస్తారని చెప్పి నేను అతనితో చెప్పాను, మీరు నిజంగానే నమ్మేశారు అని చెప్పి అన్న వెంటనే మళ్ళీ ఇంక యమధర్మరాజులు అంటూ ఉంటారు, మీరు ఇతను మానవ కన్య అని చెప్పి మిమ్మల్ని ఒప్పిస్తానంది, నిజంగానే ఒప్పించింది అనుకుని అన్న వెంటనే అప్పుడు మళ్ళీ నారదుడు ఇలా అంటూ ఉంటారు, లేదు నేను ఏం నమ్మలేదు, తన ఎవరో నాకు తెలుసు, తన ఇంద్రజే అనుకుని అన్న వెంటనే అవును తన ఇంద్రజే, మీతోనే అలాగా నాటకం ఆడింది అంతే అని చెప్పి అంటూ ఉంటాడు. సరే నేను ఇంక ఇక్కడి నుంచి వెళ్తానని చెప్పి నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంక ఇక్కడ చూస్తే కాలసర్పం అయితే కింద ఇంకా వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది భాగ్య దగ్గరికి. ఇంకా యమధర్మరాజు అరుంధతిని భూలోకాన్ని పంపిద్దామని ఆలోచనలో పడతారు. ఈమె ఇక్కడ ఉంటే ఏదో ఒకటి చేసేలాగా ఉంది అని చెప్పి. ఇంకా అక్కడ చూస్తే కాలాసర్పం అలాగ బాగి దగ్గరికి ప్రవేశించి వంటగదిలో నుంచి ఇంకా బాగి కాలు దగ్గరికి వెళ్ళి ఇలా కడుపులో బిడ్డని కూడా చూస్తూ ఉంటుంది. ఇంకా బాగి అయితే మాత్రం అది ఏం పట్టించుకోకుండా టీవీలో ఉన్న షో అయితే చూసి ఆనందపడుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తూ ఉంటాడు కాలాసర్పం బాగి కాళ్ళ మీద ఇలా కాటు వేసినట్టు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో.